ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేక్షలు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ సెప్టెంబర్ ఇరవయో తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు సెప్టెంబర్ ఇరవయో తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలేక వీడియో వస్తుంది. అలాగే ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ రెండవ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ కప్స్ కౌంట్ చేసుకుందాం. సిక్స్ ఆఫ్ కప్స్ కౌంట్ చేసుకుందాం. జస్టిస్. పొరపాట్లకు చింతించకండి. పొరపాటు ప్రతి మనిషి పొరపాటు చేస్తాడు, ప్రతి మనిషి సమస్యలు ఎదుర్కొంటాడు, ప్రతి మనిషికి లైఫ్లో ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. మనం మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, మన ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, వెనుపోటు పొడిచేవాళ్ళు ఉంటారు. ఇవన్నీ ప్రస్తుత రోజుల్లో చాలా ఎక్కువ జరుగుతుంది. దీన్ని మనం ఎవరు ఏం చేయగలిగింది ఏం చేయలేము. ఎదురువాడి మనసులో దూరి వాళ్ళ మనసు మనం మార్చే ప్రయత్నం మనం చేయలేము, చేసినా మారరు వాళ్ళు, అలాగే ఉంటారు. అందువల్ల మనం చేయగలిగిందంటే ఏమి ఉండదు. ఉన్న దాంట్లో తృప్తి పడాలి, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. లైఫ్ని సాధ్యమంత ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేయండి. పొరపాటు చేయొద్దు. ఎవరైనా మాటలు ఏమైనా అన్నారు అననీయండి, మీరు అనవసరంగా వదిలిపోవద్దు. మీరు సమాధానం చెప్పడం వల్ల ఘర్షణ పెరుగుతుంది తప్ప ఉపయోగం ఉండదు. అలాగే మీరు మాట్లాడే మాటల్లో చిన్న పొరపాటు ఏదైనా ఉంటే దాన్ని పెద్ద చేసి దాని ఎదురువాళ్ళు అనవసరంగా దొరికిపోయి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మౌనాన్ని ఆశ్రయించండి. అనవసరంగా ఎవరితో ఏది మాట్లాడద్దు, పట్టించుకోవద్దు. వాళ్ళకి నోరుంది, వాళ్ళు మాట్లాడుతున్నారు, వదిలేసే టైం మనకు అనుకూలంగా లేదు. ఈ రకంగా మీరు ఇరవై రెండవ తారీఖు దాకా ఉండాలి. తర్వాత అనుకూల వాతావరణం వస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of wands, present fool, future త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఇదే చెప్తుంది మళ్ళీ మీకు. మీ పాస్ట్లో కొంత మిమ్మల్ని వ్యతిరేకంగా మాట్లాడి మీ వెనకాల మీ గురించి తక్కువగా, లోకువగా, చెడ్డగా మాట్లాడిన మనుషులు, ఏమీ చేయలేని సహాయ స్థితి, తెలిసినప్పుడు కూడా ఏమీ అనలేని పరిస్థితి. ప్రస్తుతంకి వస్తే ఏదో చేద్దాం అంటే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది. కర్మ అనేది వెంటాడుతూ ఉంటుంది. అది మంచి అయితే మంచిగా ఉంటుంది, చెడు అయితే చెడుగా ఉంటుంది. ప్రస్తుతం మీకు నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఎక్కువ రిస్కీ యాక్టివిటీస్ చేయవద్దు. ఉద్యోగం మారాలా, ఇల్లు మారాలా, ఏదైనా కొనాలా, అమ్మాలా, ఇలాంటివి ఏవైనా ఉంటే వాటికి సంబంధించి ఎక్కువ రిస్కీ యాక్టివిటీస్ చేయకుండా ఉండడం మంచిది. సలహాలు పాటించండి, సంప్రదింపులు చేయండి, ఏమేం చేసినా కానీ ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు. భగవంతుని నిరంతరం ధ్యానం చేసుకుంటూ ఉండే ప్రయత్నం చేయండి. దసరాలో అమ్మవారు ఆరాధన చేసుకోండి, శుభాలు పొందుతారు. ఫ్యూచర్ కార్డులో మీకు త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మంచి వార్తలు వింటారు. నెమ్మది నెమ్మదిగా పరిస్థితులు సర్దుమణుగుతాయి. ఈ పదిహేను రోజులు మాత్రం ఉన్నదంటే సర్దుకుపోవాలి తప్ప వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీకు ఎంత ఉందో మీ మీకు అంత వస్తుంది. కష్టపడినా ఎక్కువ రాదు, కష్టపడకపోయినా తక్కువ రాదు. న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. ఆ భావనలో ఉండడం అనేది ముఖ్యమైనది సూచన. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హై ప్రిస్టస్, సామాజికంగా ఏస్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా మొహమాటం లేకుండా కొన్ని విషయాలు మనసు విప్పి మాట్లాడుకోవాలి. మీరు మొహమాట పడకుండా మనసు విప్పి మాట్లాడడం నేర్చుకోండి. ఏదైనా ఇబ్బంది ఉంది, ఇంకొన్ని ఇబ్బంది పడుతున్నాను, లేదా ఇలా బాగుంది, ఈ రకమైన సలహా ఇలా చేద్దాం, ఈ రకంగా మనకి పొరపాటు చేసాం సరిదిద్దుకుందాం, డిస్కస్ చేయండి ఓపెన్గా. సామాజికంగా ఇబ్బంది ఏమి ఉండదు, గౌరవప్రదంగానే ఉంటుంది, చెప్పుకునే సమస్యలు అంటూ ఏముండవు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇరవయో తారీఖు తర్వాత బాగుంటుంది. ఇరవై ఇరవై ఒకటి తర్వాత బాగుంటుంది. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఉంటుంది. ఆ తర్వాత మీకు గుర్తింపు వస్తుంది, మంచి ప్రాజెక్ట్ రావడం కానీ ఇవన్నీ కూడా క్రమంగా మీకు అనుకూల వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. King of pentacles. Back door ఎంట్రీలో వెళ్ళొద్దు. అలాగే కొన్ని కంపెనీస్లో రిజైన్ చేయమంటారు, రిజైన్ చేస్తే సెటిల్మెంట్ ఇచ్చేస్తామంటారు. అటువంటి ఇబ్బందులు ఏదైనా ఉంటే చేసి బయటకు వచ్చి అనవసరంగా దాన్ని గొడవ పెట్టి దాన్ని లాగి చేస్తే ఈ సమయంలో వాళ్ళు టెర్మినేట్ అన్నారంటే ఉద్యోగం పోతుంది, వచ్చే బెనిఫిట్లు రావు, నెక్స్ట్ ఇంకో జాబ్ ప్రాబ్లం అవుతుంది. అందువల్ల ఉద్యోగంలో గొడవలు ఏమైనా ఉంటే దాన్ని సెటిల్మెంట్ చేసి ప్రశాంతంగా బయటకు వచ్చేసి కొత్త జాబ్ వెతుక్కోండి. ఒకవేళ కొత్త జాబ్ వెతుక్కుంటున్నా కానీ తెలిసిపోతుంది, resignation same day relieve, resignation date of resignation date of relieving రెండు ఒకటే ఉంటే వాళ్ళు పొమ్మని చెప్పినట్టు ఉద్యోగంలో, అది అందరికీ తెలిసిందే. ఇలాంటి కొన్ని ప్రశ్నలు ఉంటాయి, అలాంటి వాటికి ఎదుర్కొని సిద్ధంగా ఉండాలి. లేకపోతే కొంత ఇబ్బందులు. పదిహేను రోజులు ఉద్యోగంలో అంత అవకాశం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, కొంత ఇబ్బందులు ఉంటాయి, వ్యతిరేకత ఉంటుంది, కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. ఈ జీఎస్టీ రిటర్న్స్ అవి సరిగ్గా ఫైల్ చేయక అవన్నీ నిర్లక్ష్యంగా ఏదైనా ఉంటే దాన్ని ఇబ్బంది పడే అవకాశము, పార్ట్నర్స్ విడిపోయే అవకాశము, మానసిక ఒత్తిడి, ఆర్థికమైన ఒత్తిడి, ఇబ్బందులు ఉంటాయి. కొంచెం ప్రశాంతంగా కొంచెం పరిష్కారం చేయకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్ కూడా డబ్బులు కొంచెం టైట్ అవుతాయి, జాగ్రత్తగా చూసుకోండి. పంతొమ్మిది ఇరవై తారీఖుల తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది పరిస్థితి, అప్పటిదాకా ఒత్తిడి ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
Queen of pentacles. పర్వాలేదు, ఆర్థికంగా ఏదైనా ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాల్సిన పరిస్థితి ఏదైనా ఉందంటే సేల్ చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి ఈ సమయంలో. ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరైనా ప్రాపర్టీ మూవ్ చేయాలనుకుంటే ఇది అనుకూలమైన కాలము, చేయవచ్చు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ అని ఉంటే చేయించుకోండి. ఎవరికైనా మోకాళ్ళు నొప్పి, కుడి మోకాలు కుడి చీలమండ దెబ్బలు తగిలి నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎస్ ఆఫ్ సోర్డ్స్, మీ గౌరవం పొందే అవకాశం ఉంటుంది, గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది, గౌరవం పొందే అవకాశం ఉంటుంది, గుర్తింపు వస్తుంది, అకస్మాత్తుగా మాట విలువ పెరుగుతుంది. మీ గౌరవం పెంచుకునే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, మగవారి బాగుంటుంది, మీకు మంచి సక్సెస్ వస్తుంది. మీకు ఇరవై నాలుగు తర్వాత ఇంకా అనుకూల వాతావరణం ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై తర్వాత లాస్ట్ నాలుగు ఐదు రోజులు చాలా బాగుంటుంది. ఈ చెప్పిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆడవారికి కనబడుతున్నాయి. మనుషుల పట్ల, సమాజం పట్ల విరక్త భావం కలుగుతుంది. ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాని అయోమయ స్థితిని ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఊహించని చిక్కులు, సమస్యలు, ఆర్థికమైన ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరిని పెద్దవాళ్ళు ఉంటే వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు, సమాజంలో గౌరవం తగ్గి మాట పడేటువంటి ఇబ్బంది ఉంటుంది. సపోజ్ ఇప్పుడు భార్యాభర్త ఉన్నారు, ఈయన పెద్ద ఆయన జాబ్ చేస్తున్నారు, రిటైర్ అయిపోయారు, ఒక నాలుగైదు నెలలు ఇంట్లో ఖాళీ కూర్చున్నారు. ఇంట్లో వాళ్ళు కొంచెం ప్రయారిటీ తగ్గిస్తారు వాళ్ళు రిటైర్ అయిపోయిన వాళ్ళకి. ఇలాగే భార్య కూడా అవమానకరంగా మాట్లాడితే తట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది. అలాగే భర్త భార్య అవమానకరంగా మాట్లాడినా కానీ తట్టుకోవడం కష్టం అవుతుంది. అందువల్ల ఇలాగా వేరే వాళ్ళతో పోల్చుకుని లైఫ్ పార్ట్నర్స్ ఒకరినొకళ్ళు ఇబ్బంది పెట్టేలా చేసుకోకుండా ఉండడం ముఖ్యమైన సూచన. సంతానపరంగా పర్వాలేదు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు కానీ మీ మాట ఎవరు వినరు, మీరు కూడా వినాలని మీరు కూడా ఆశించరు. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ పరమైన ఇబ్బందులు అనేవి ఉంటే తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of cups. Mrigashira వాళ్ళకి బాగుంటుంది, ఆగిన అవకాశం తిరిగి పొందుతారు, లైఫ్ మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, గుర్తింపు గౌరవాలు వస్తాయి, బాగుంటుంది అంతా కూడా. ఆరుద్ర వాళ్ళకి మీరు చేసే పనులు ముఖ్యమైన ఇన్వెస్ట్మెంట్లు కానీ ఖర్చులు పెట్టేవి కానీ ఏదైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, అనవసరం కమిట్మెంట్లు ఎవరికి ఇవ్వద్దు.
ఇచ్చిన కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయాలని తాపత్రయం పడి నష్టపోయే ప్రయత్నం చేయకుండా ఉండడం మంచిది. పునర్వసు నక్షత్రంలో వాస్తవంలో జీవించండి, ఎవరితో పోల్చుకోవద్దు, మిమ్మల్ని నిరాశపడద్దు. ఉన్నది వస్తుంది మీకు, ఎంత వచ్చిందంటే అంత వస్తుంది తప్ప శ్రమకి మించిన శక్తికి మించిన శ్రమ పడద్దు, శక్తికి మించిన ఆలోచన చేయొద్దు, వాస్తవంలో జీవించండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ సోర్డ్స్, నవగ్రహాలను పూజించండి, నవగ్రహ ప్రదక్షిణం చేసుకోండి, నవగ్రహ పాశుపతం జపం చేసుకోండి. ఓం క్లీం శ్రీం ఐం హ్రీం గ్లౌం రం హుం పటు స్వాహ. అందరూ చేయలేరు, ఉపదేశం తీసి చేయాలి, చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్, శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ లేదా వటుక భైరవుడిని ఆరాధన చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ప్రత్యంగిర హోమం చేయించుకోండి, అథర్వణ భద్రకాళి హోమం చేయించుకోండి, లేదా పూర్వదుర్గతి నాశిని మంత్రం హోమం చేయించుకోండి. సకల కర్మను తొలగించేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది, ఐశ్వర్యాన్ని ఇచ్చేది అధర్వణ భద్రకాళి అమ్మవారు. లేదా ప్రత్యంగిర హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి ఇరవై ఐదు తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఆ రోజు ప్రత్యేకంగా పితృదోష పరిహారాలు, పితృశాప మాతృశాప దోషాలు పరిహారాలు హోమం చేస్తాం. వివరాలను కూడా రాశి ఫలితాలకి వీడియో వస్తుంది, చూడండి. అలాగే దసరాల అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.